నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు సుస్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాస్. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది స్మార్ట్ మీటర్స్ ఏర్పాటు. విద్యుత్ శాఖలో గత కొన్ని సంవత్సరాల క్రితం నలుపు కలిగినటువంటి మరి తక్కువ ధరలో నిర్ణయించినటువంటి విద్యుత్ మీటర్లను అటు గృహ వినియోగానికైతేనేమి, వ్యాపార సముదాయాలకైతేనేమి మరి ఏర్పాటు చేశారు. కాలక్రమేణా మరి జగనన్న హయాంలో మరి విద్యుత్ మీటర్ల యొక్క విధానాన్ని మరి ప్రారంభిస్తే అటు ఇటు ఏది లేనట్టుగా మరి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అయితేనేమి ఇప్పుడు తొలి విడతగా దుకాణాలకు స్మార్ట్ మీటర్లను ఏర్పాటు చేస్తున్నారు. ఈ స్మార్ట్ మీటర్లను ఏర్పాటు చేసిన తర్వాత తిరిగి రెండో విడతగా గృహ నిర్మాణాలకు గృహాలకు సంబంధించి స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేసే అవకాశం లేకపోలేదని చెప్పి వినియోగదారులు బెంబేలు ఎత్తిపోతున్నారు. అంటే ఈ స్మార్ట్ మీటర్ల వల్ల లాభమా నష్టమా అంటే లాభము నష్టాన్ని మరి బేరేజీ వేసుకోకుండా ప్రస్తుతం మనం సెల్ ఫోన్లను వినియోగించుకుంటున్నాం. సెల్ ఫోన్లు ప్రారంభించేటప్పుడు ఎన్నో కంపెనీలు మొట్టమొదట ఫ్రీ రీఛార్జ్ అంటూ, తక్కువ ధరలకే సెల్ ఫోన్లు అంటూ ఎన్నో వినియోగదారులకు ఆశ చూపి ఆశ కాయను మారేడు కాయలు చేసి ఆ తర్వాత బుద్ధి పుట్టినట్లుగా మరి ఛార్జీల్ని పెంచి పారేశారు. ఇటీవల రిలయన్స్ కంపెనీ యాజమాన్యం తన కుమారుడికి అంగరంగ వైభవంగా కోట్ల రూపాయలు పెట్టి వివాహం చేస్తే ఆ సందర్భంగానే రిలయన్స్ రేట్లు అయితేనేమి జియో రేట్లు భారీగా పెంచి పారేశారు. అంటే ఈ భారం అంతా ఎవరి పేరు మీద ఎవరి భారం మీద మన మీదే పడుతోంది. కాబట్టి వినియోగదారులు సర్వనాశనం కావడానికి ఇది దోహదపడింది. మరి ఈ జియో ఫోన్లకి సంబంధించి అయితేనేమి వేరే అయితేనేమి మనం ఇప్పుడు ఫోన్ మొట్టమొదటి రీఛార్జ్ చేసుకుంటేనే ఫోన్ పనిచేస్తుంది, రీఛార్జ్ అయిపోతే ఫోన్ బంద్ అవుతుంది. అదే విధంగా అనగానే ప్రస్తుతం విద్యుత్ మీటర్లు కూడా మరి ఎవరైతే వినియోగం ఎంత చేస్తున్నారో దానికి సంబంధించి మొట్టమొదట మనం సెల్ ఫోన్లకు రీఛార్జ్ చేసుకున్నట్ల రీఛార్జ్ చేసుకుంటే అప్పుడు మనకి కరెంటు పాస్ అవుతుంది, లేకపోతే పాస్ కాదు. ఒకవేళ మనం నిర్దేశించుకుని ఒక ఐదు వందల రూపాయలు మొట్టమొదటి రీఛార్జ్ చేసుకున్నాం అనుకోండి, ఆ ఐదు వందల రూపాయలు రీఛార్జ్ ఉన్నంతసేపు విద్యుత్ సరఫరా అవుతుంది. లేని పక్షంలో మన విద్యుత్ మీటర్కు కనెక్షన్ విద్యుత్ సరఫరా కట్ అవుతుంది. ఈ విధంగా ఈ యొక్క నిబంధనలతో మరి స్మార్ట్ మీటర్లను మరి దుకాణాలను ఏర్పాటు చేస్తున్నారు. ఆ తర్వాత ఈ కార్యక్రమం పూర్తయితే తిరిగి గృహాలకు ఏర్పాటు చేసే అవకాశం ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. అంటే ఇది చదువుకునేటువంటి వాళ్ళకైతేనేమి కొన్ని విధాలుగా వినియోగంలోకి వచ్చినా మన సెల్ ఫోన్ల ద్వారా మనము రీఛార్జ్ చేసుకోవచ్చు. కానీ సెల్ ఫోన్లు లేనిటువంటి వారి విధానం అందులో ఈ యొక్క సెల్ ఫోన్లు అంటే చిన్న సెల్ ఫోన్లు ఉంటాయి. అటువంటి వారికి రీఛార్జ్ చేసుకునే విధానము తెలియదు, వాటిని చూసుకోవడానికి కూడా తెలియనటువంటి స్మార్ట్ ఫోన్లు ఉంటేనే ఇలాంటివన్నీ జరుగుతాయి. లేని పక్షంలో చాలా ఇబ్బందికరంగా అవుతుంది. అంతేకాకుండా ప్రస్తుతం విద్యుత్ వినియోగానికి సంబంధించి మనం ఆయా కౌంటర్ల దగ్గర పోయి విద్యుత్ ఛార్జీలకు సంబంధించి కట్ డబ్బు కట్టి రసీదు తీసుకుంటున్నాం. అలాంటి సందర్భంలో ఫోన్పే అని చెప్పి ఇన్నాళ్ళు కూడా చెల్లించారు. ఇందులో కూడా ఇటీవల ఫోన్పే ట్రాన్సాక్షన్ సరిగ్గా లేదని చెప్పి ఫోన్పేను కూడా స్టాప్ చేశారు. ఇందుకు సంబంధించి విద్యుత్ శాఖ ప్రత్యేకంగా ఏదైనా ఏర్పాటు చేసే విద్యుత్ శాఖకు నేరుగా డబ్బు చెల్లించేటువంటి అవకాశం కూడా లేకపోలేదని వినియోగదారులు డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి మరి విద్యుత్ శాఖ మరి భవిష్యత్తులో ఏం చేస్తుందో, మళ్ళీ స్మార్ట్ ఫోన్ లేనటువంటి వారికి ఎన్ని ఇబ్బందులు కలిగిస్తుందో అని ప్రజానీకం భయపడిపోతుంది. ఏదేమైనా నిర్దిష్టమైనటువంటి అంశాలను ప్రజల్లో అవగాహన కలిగించాలి. అవగాహన కలిగించిన తర్వాత ప్రయోగాలు చేయాలి. కానీ అవగాహనలో ఏది లేకుండా కార్యక్రమాలు మొదలు పెడితే భవిష్యత్తు విద్యుత్ వినియోగ వినియోగదారుల పట్ల శాపంగా మారే ప్రమాదం ఎంతైనా ఉందని చెప్పి పలువురు భావిస్తున్నారు.